అందరికీ నమస్కారం అండి. శ్రీకాకుళం జిల్లాలో రాజకీయంగా అత్యంత చైతన్యం కలిగినటువంటి నియోజకవర్గం ఆమదాలవలస నియోజకవర్గం అండి. ఈ ఆమదాలవలస నియోజకవర్గంలో గతంలో ఇండస్ట్రీ పరంగా అద్భుతమైనటువంటి పరిపాలన జరిగేదండి. ఎందుకంటే గత పాలకులు అప్పుడు బొడ్డేపల్లి రాజగోపాలరావు ఎంపీ టైంలో తీసుకొచ్చినటువంటి కోఆపరేటివ్ షుగర్స్, అలాగే ఇక్కడ జొన్నవలస దగ్గరలో ఉన్నటువంటి ఈ యొక్క జూట్ ఫ్యాక్టరీ, అలాగే దూసిలో ఉన్నటువంటి ఫెర్రో కాన్కాస్ట్ ఫెర్రో ఇండియన్ లిమిటెడ్, ఇవన్నీ కూడా ఒకప్పుడు అద్భుతంగా పనిచేసి ఈ యొక్క ఆమదాలవలస నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలకు ప్రత్యక్షంగానో పరోక్షంగానో ఎంతో మేలు చేసినటువంటి ప్రాంతంగా ఉండేదండి. ఎందుకంటే ఇది రెండు నదుల మధ్య ఉన్నటువంటి సంగమం, అటు వంశధార ఇటు నాగావళి మధ్యలో అద్భుతమైనటువంటి ప్రాంతం. ఇక్కడ ఇండస్ట్రియల్ పరంగా కూడా అద్భుతమైనటువంటి అవకాశాలు ఉన్నటువంటి ప్రాంతం. ఇప్పుడు ప్రజల దౌర్భాగ్యము లేదా రాజకీయ నాయకుల నిర్లక్ష్యము కానీ ఆమదాల వలసకు ఉన్నటువంటి ఏకైక రిసోర్సెస్ ఇప్పుడు ఉన్నటువంటిది ఒక్క రైల్వే స్టేషన్ మాత్రమే అండి. ఆ రైల్వే స్టేషన్లో భాగమైనటువంటి ఈ యొక్క గూడ్స్ గోడౌన్ని ఇప్పుడు దూసికి తరలిపోతున్నట్టుగా ఈస్ట్ కోస్ట్ రైల్వే ప్రధాన కార్యాలయం భువనేశ్వర్ నుంచి ఒక జీవో లెటర్ అన్నది రిలీజ్ చేయడం జరిగిందండి. అయితే ప్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు చెప్తున్నటువంటి వెర్షన్ ఏంటంటే ఇది కేవలం డిపిఆర్ స్థాయిలోనే ఉంది, ఇది అమలు జరిగేటువంటి అమలు జరగదు అని చెప్తున్నారు. ప్రతిపక్షంలో ఉన్నటువంటి నాయకులు ఇది ఆల్రెడీ జీవో వచ్చేసింది కాబట్టి దీన్ని తరలించే ప్రయత్నాలు అయితే రైల్వే శాఖ చేస్తున్నట్టుగా వార్తలు వస్తున్నాయి. అయితే నిజంగా చిత్తశుద్ధి ఉంటే నాయకులు ఈ ప్రయత్నాన్ని ఆపాలండి. ఎందుకంటే గతంలో ఉన్నటువంటి ఇండస్ట్రీస్, షుగర్ ఫ్యాక్టరీ కానీ, జూట్ ఫ్యాక్టరీ కానీ, లేదా Ferro India Limited iron factory కానీ మొత్తం మూతపడిపోయి ఉన్నటువంటి ఒకే ఒక రిసోర్సెస్ కేవలం ఆమదాలవలస రైల్వే స్టేషన్ మాత్రమే. దాన్ని కూడా ఒక ఇప్పుడు అందులో ఉన్నటువంటి ఒక భాగాన్ని మనము దూసికి తరలించిపోతే ఇక్కడ జీరో అయిపోతుందండి. ఇక్కడ రైల్వే వాళ్ళు చెప్తున్నటువంటి కారణాలు ఏంటంటే ఇక్కడ రైల్వే స్టేషన్ని ఎక్స్టెన్షన్ చేయడానికి ఇబ్బందికరమైనటువంటి స్థలం లేకపోవడం, దానికి ఇబ్బంది పడుతున్నాం కాబట్టి ఈ యొక్క గూడ్స్ గోడౌన్ని తీసుకువచ్చి దూసులో పెట్టేటటువంటి నెరేటివ్ తీసుకువెళ్తున్నారు. యాక్చువల్గా చెప్పాలంటే ఆమదాలవలస నుంచి రోడ్డు కనెక్టివిటీ అన్ని హైవే కానీ ఇటు ఎటు వెళ్ళాలన్నా కూడా హైవే కనెక్టివిటీ సూపర్గా ఉంటుంది. మరి ఇప్పుడు దూసు నుంచి ఈ యొక్క సరుకుల రవాణా ఎలా చేస్తారో ఏంటి అన్నది అసలు ఏమి అస్పష్టంగా ఉందండి. దయచేసి ఆమదాలవలస నాయకులకి అందరికీ కూడా విజ్ఞప్తి, అందరూ కలిసికట్టుగా అయినా సరే ఈ గూడ్స్ గోడౌన్ని తరలించే ప్రయత్నాన్ని దయచేసి ఆపాల్సిందిగా నా విజ్ఞప్తి అండి. ఎందుకంటే ఇది కొన్ని వందల కుటుంబాల మీద ప్రత్యక్షంగానో పరోక్షంగానో భారం పడుతుంది. దాని మీదే బ్రతుకుతున్నటువంటి వేలాది మంది పొట్టను కొట్టిన వాళ్ళు మీ నాయకులు అవుతారు. దయచేసి ఇరు పార్టీల వారికి కూడా నా విజ్ఞప్తి, దయచేసి ఈ దీన్ని ఆపాల్సిందిగా నా విజ్ఞప్తి అండి.